హలో ఫ్రెండ్స్, నమస్తే. రోజుకు టూ జీబీ డేటా, అన్‌లిమిటెడ్ కాలింగ్‌తో జియో సరికొత్త ప్రీపెయిడ్ ప్లాన్. ఈ ప్లాన్తో జియో సినిమా, జియో టీవీ, జియో క్లౌడ్ ఉచితంగా సబ్స్క్రిప్షన్ లభిస్తుంది. అయితే ఈ ప్లాన్ ధర వచ్చేసి ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలని గుర్తుంచుకోవాలి. ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్ వినియోగిస్తుంటే మరింత లాభదాయకం. ఫైవ్ జీ నెట్ ఎంజాయ్ చేయొచ్చు. యూజర్లకు రోజుకు వంద ఎస్ఎంఎస్లు పంపించుకోవచ్చు. రిలయన్స్ జియోలో ఈ ప్లాన్ యాభై ఆరు రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. ఇందులో రోజుకు టూ జీబీ డేటా లభిస్తుంది. అంటే మొత్తం వన్ ట్వెల్వ్ జీబీ డేటా వాడుకోవచ్చు. జియో టారిఫ్ ప్లాన్స్లో అందుబాటులో ఉన్న ప్లాన్ చూస్తే మీకే మతిపోతుంది. ఈ ప్లాన్ తీసుకుంటే unlimited calling, high speed data వంటి ప్రయోజనాలు ఉంటాయి. అయితే జియో రీఛార్జ్ ప్లాన్లు వివిధ రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఇందులో డేటా వ్యాలిడిటీ మారుతుంది. కొన్ని ప్లాన్స్లో పాటు ఉచిత ఓటీటీ సబ్స్క్రిప్షన్ కూడా ఉంటుంది. అయితే జియో కస్టమర్లు ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయల ప్లాన్ తీసుకుంటే రోజుకు టూ జీబీ డేటాతో పాటు అన్‌లిమిటెడ్ కాలింగ్ మరియు యాభై ఆరు రోజుల వ్యాలిడిటీని పొందొచ్చు. కాబట్టి ఇది మంచి ప్లాన్గా చెప్పుకోవచ్చు. హలో.